హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. సో ఇప్పుడు వచ్చేసి నేను పంజాబ్ డ్రెస్ ప్యాంట్ అయితే కుడుతున్నాను. సో అది ఎలా కుడుతున్నాను అనేది ఈ వీడియోలో చూడండి. కొత్త వారు కదా, కొత్త వాళ్ళు నేర్చుకుంటే వాళ్ళకైతే పనికి వస్తుంది. సో నా దగ్గర నేర్చుకున్న అమ్మాయిలకు కూడా పెట్టమన్నారు, సో వాళ్ళకైతే పెడుతున్నాను. ఇది వచ్చేసరికి నేను కటింగ్ అయితే చేశాను, అప్పుడైతే వీడియో తీయలేదు ఫ్రెండ్స్. తర్వాత అయితే స్టిచ్చింగ్ చేసినప్పుడు వీడియో తీద్దాము, వాళ్ళకి కూడా పనికి వస్తుంది కదా అనేసి సో నేనైతే తీస్తున్నాను. ఎలా కుడుతున్నాను అనేది ఈ వీడియోలో అయితే చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ప్యాంట్ పై భాగం అయితే నాలుగు ముక్కలు అయితే కట్ చేశాను ఫ్రెండ్స్ చూసుకొని. సో దాన్ని అయితే అతికించుకోవాలి. ఆ పైన రెండు ముక్కలు, అటు రెండు ముక్కలు అతికించుకొని ఆ పైన కుట్టు కుడతాం కదా, అలాగ కుట్టుకొని దాని మీద అయితే ఒక కుట్టు అయితే వేసుకోవాలి. సో ఇది వచ్చేసరికి మీకు వైట్గా వైట్ ప్యాంట్ కదా, క్రీమ్ కలర్ అన్నమాట. సో డ్రెస్ లైనింగ్ కూడా ఇదే వచ్చింది ఫ్రెండ్స్. లైనింగ్ ఇదే వచ్చింది, ప్యాంట్కి ఇదే వచ్చింది. వాళ్ళైతే రెండు ఇచ్చారన్నమాట, శ్రీకాకుళం నుంచి వచ్చారన్నమాట. మన రణస్థలం వచ్చి ఇచ్చారు నాకు. సో మన పాత కస్టమర్లు అన్నమాట. వాళ్ళకి నేను కుడితేనే సెట్ అవుతాయి, ఇంకెవరు కుడితే సెట్ అవ్వమాట. తను అన్నీ చూసుకొని నా దగ్గరికి వచ్చి వచ్చారనమాట. సో వాళ్ళకి కొలిసి అనమాట, కొలిసి అయితే అయితే తీసి తీస్తున్నాను. ఎప్పుడు అంతే, వాళ్ళు డ్రెస్ ఇమ్మంటే కొలతలకి ఇవ్వరు, మీరు కొలిసే కుట్టండి అని చెప్తారు వాళ్ళైతే. ఇక ఆవిడ అయితే అలా చేశారు. ఇక మనమైతే స్టార్ట్ చేస్తాం కదా. ఇంకా నేనైతే వీడియో తీస్తే ఇంకా ఎవరికైనా పనికి వస్తుంది కదా ఇంట్లో కొంచెమైనా అనేసి, కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే పనికొస్తుంది కదా అనేసి నేనైతే వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ అయితే కటింగ్ చేశాను, అది కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇప్పుడు వచ్చేసరికి ఈ వీడియోలో అయితే నేను ఎలా కుడుతున్నాను అనేది చూడండి. ఇంకోటి వచ్చేసరికి రేపటి నుంచి, ఇప్పుడు ఈ వీడియోకి వాయిస్ రికార్డింగ్ ఇస్తున్నాం కదా, సో రేపటి నుంచి అయితే ఇంకో వీడియో అంటే టైలరింగ్ క్లాసెస్ అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. అంతకుముందు అయితే టైలరింగ్ క్లాసెస్ అవి షాప్ అది ఉండేది కదా, ఇప్పుడు వచ్చేసరికి ఇల్లు షాపు అన్నీ పైన అన్నమాట. వేరే తీసుకున్నాము అక్కడే. అంటే షాప్కి మళ్ళీ వేరే కట్టుకొని ఇంటికి కట్టుకొని అన్నీ కట్టుకోలేము కదా. ఇక్కడ నుంచి పరిగెట్టెళ్ళి షాప్కి వెళ్ళి ఈ పనులు అవ్వవు, యువతల ఇంట్లో వంట పిల్లల్ని చూసుకోవడం అవ్వదు. ఇప్పుడు వచ్చేసరికి నేను ఇంట్లోనే అన్నీ పెట్టేసుకున్నాను అనమాట. ఇదేమో ఫ్రంట్ రూము. ఇక వచ్చేసరికి లైట్ లైట్లు అన్నీ వేసుకొని నేనైతే వీడియో తీస్తున్నాను.
సో ఈ మధ్య అంతా నేను వీడియోలు తీయలేదు. మా పాప ఒకటి మెచ్యూర్ అయిందన్నమాట. ఈ మధ్య ఇంకా ఫంక్షను అన్నీ అయిపోయి అలాగా కొన్ని ఇంట్లో సమస్యలు అవి ఉండడం వల్ల కొంచెం వీడియోలు అయితే తీయలేకపోయాను. టైలరింగ్ క్లాసెస్ కూడా కొన్ని ఆఫ్ చేస్తాను అనమాట. ఈ మధ్య టెన్ డేస్ ఆఫ్ చేశాను అంతే ఫ్రెండ్స్. అంటే అయిపోయింది కోర్సు. ఇంతకుముందు ఇద్దరు వచ్చేవారు, చాలా దూరం నుంచి వచ్చేవారు అనమాట. వాళ్ళు అయితే నాకు ఇచ్చింది తక్కువ అయితే నేర్చుకోవడానికి, వాళ్ళైతే ఆటో ఛార్జీలు ఇటు నుంచి నలభై అటు నుంచి నలభై, రోజుకి ఎనభై రూపాయలు పెట్టుకొని వచ్చేవారు పాపం దూరం నుంచి. ఇంకా వాళ్ళు వచ్చేవారు తెల్లవారు ఎనిమిదిన్నరకే వచ్చేవారు ఇద్దరు ట్రైనర్స్ అమ్మాయిలు. వాళ్ళు మళ్ళీ వెళ్ళేవారు మూడు గంటలకు వెళ్ళేవారు ఫ్రెండ్స్. సో బాక్సులు తెచ్చుకునేవారు, తెచ్చుకోకపోతే నేను అన్నం పెట్టేదన్నమాట. సో అలాగా రెండు నెలలు నేర్చుకున్నారు వాళ్ళైతే. ఇక వాళ్ళ ఇంటి దగ్గరే మిషన్లు కొనుక్కున్నారు, కుట్టుకుంటున్నారు, హ్యాపీగా ఉన్నారన్నమాట. నాకు అదే కావాలి. సో మనం కుడుతూ అందరికీ నేర్పిస్తూ వాళ్ళకి కూడా వస్తే వాళ్ళు కూడా అందరికీ కుడితే కొంచెం హ్యాపీగా ఉంటుంది కదా. వాళ్ళు కూడా ధైర్యంగా కుట్టుకోవచ్చు ఎవరి మీద ఆధారపడకుండా అని నాకైతే నేనైతే అందుకే తక్కువ తక్కువే ఫ్రెండ్స్. అంతే ఫీజు అయితే నా దగ్గర అయితే ఫీజు నేర్చుకోవడానికి అయితే పదిహేను వందలు తీసుకుంటున్నాను నెలకి ఒకరికి మాట. సో అంతలక్క చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయని చెప్తున్నారు. సో నేనైతే పదిహేను వందలు తీసుకుంటున్నాను. ఇక వచ్చేసరికి మనం డబ్బులు తీసుకున్న వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు డ్రెస్సులే తెచ్చుకుంటారు కదా, మన దగ్గర కట్ చేసుకొని కుట్టుకుంటారు. నేను చెప్పాను ఆ పదిహేను వందలు కూడా నాకు ఇచ్చినట్టు కాదు, ఇంకా మీరైతే తెచ్చుకుంటారు కదా బ్లౌజులైనా, మరి నేర్చుకోవడానికి బ్లౌజులు ఉండాలి, నేర్చుకోవడానికి డ్రెస్సులు ఉండాలి, అవి తెచ్చుకొని కుట్టుకుంటారు కదా. నా దగ్గరే కట్ చేసుకొని మన దగ్గరే కుట్టుకుంటే ఇంకా ఇచ్చిన అమౌంట్ కూడా అందులో ఇచ్చినట్టు కాదు అనేసి అయితే చెప్పాను నేను. సో డబ్బులు తీసుకోవడం వల్ల మీరు డైలీ వస్తారు అందుకనేసి తీసుకుంటున్నాము, మరి మీకు కూడా వర్క్ వచ్చేస్తుంది, మీకు అవి కూడా కుట్టుకుంటారు కదా అనేసి నేనైతే చెప్తున్నాను. మీకు మీరు కుట్టుకొని ఇంకో నలుగురు కుడతారు కదా అనేసి నేనైతే దీని మీద ఒక త్రీ ఎన్ని ఇప్పుడు వన్ ఇయరా వన్ ఇయర్ అండ్ హాఫ్ అయిపోయింది ఫ్రెండ్స్, వన్ అండ్ హాఫ్ అయిపోయింది. అప్పటి నుంచి నేనైతే యూట్యూబ్లోనే ట్రైనింగ్ క్లాసెస్ కూడా పెట్టాను. అంతకుముందు పెట్టేదాన్ని నేను. సో నిరుడు అయితే ఈ ఛానల్ అయితే మళ్ళీ టైలరింగ్ క్లాసెస్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో టైలరింగ్ క్లాసెస్ కిందట సంవత్సరం ఎనిమిదో నెలలో ఇప్పుడు స్టార్ట్ చేశాను. అప్పుడే మొబైల్ కొన్నాను. అంతకుముందు బ్యూటిషియన్ అంటే మామూలుగా ఆర్గానిక్ ఇంట్లోని సంబంధించి హెయిర్కి కానీ ఫేస్కి కానీ పెట్టేదనమాట. సో ఇప్పుడు వచ్చేసరికి అవి తీసాను, ఆ వీడియోలు కూడా తీసాను అనమాట. తర్వాత టైలరింగ్ వీడియోలే పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు పెట్టుకున్న కానించి ఇవేమో అయిపోయింది, మానిటైజేషన్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. సో ఇంకా వచ్చేసరికి మానిటైజేషన్ అయిపోయింది, చేసుకున్నాము, ఎలిజిబుల్ అయింది. సో కానీ ఇంకా యూట్యూబ్ నుంచి పిన్ కోడ్ అవన్నీ ఇంకేం రాలేదు. ఇంకా డాలర్స్ అయితే తక్కువే ఉన్నాయి, ఇంకా ఓపెన్ టెన్ డాలర్స్ కూడా లేవన్నమాట, అందులో సగమే ఉన్నాయి. సో టెన్ డాలర్స్ అయితే కానీ ఇంకా మనకి బ్యాంక్ అకౌంట్లో ఓపెన్ అవ్వవు కదా. అవి ఏంటో ఆ యూట్యూబ్ అన్నీ అంతకుముందు అన్నీ వేరే చిన్నసార్లు చేసేదాన్ని, అదేమో అయ్యేది కాదు ఎంతైనాను. సో ఇప్పుడు వచ్చేసరికి ఫ్యాన్ చూసారా కిందనైతే మామూలుగా కుట్టేసామనుకోండి, బక్రం వేసుకొని కుట్టుకుంటే కొంచెం ఫిట్గా ఉంటుంది, బాగుంటుంది బక్రం వేసుకొని కుట్టుకోవడం వల్ల. సో ఇంకా ఇక మార్నింగ్ వచ్చేసరికి పిల్లల్ని స్కూల్కి పంపించుకొని, మా బాబు అయితే టెన్త్కి వచ్చాడు. బాబు గడికి ఇంకా ఏ ఆరున్నరకే స్కూలు, ఇంకా ఆరు లెగిస్తాడు, ఆరు గంటలు లేచి గబగబా రెడీ అయిపోయి పాలు తాగేసి వెళ్ళిపోతాడు. ఇక్కడ దగ్గరలోనే ఫ్రెండ్స్ స్కూల్ అయితే బాబుకి. మళ్ళీ ఎనిమిది ఎనిమిదిన్నరకు వస్తాడు మళ్ళీ టిఫిన్కి, టిఫిన్ తినేసి మళ్ళీ వెళ్ళిపోతాడు. మళ్ళీ మధ్యాహ్నం వస్తాడు, మధ్యాహ్నం భోజనం లంచ్కి పన్నెండున్నరకు వస్తాడు. పన్నెండున్నరకు వచ్చి తినేసి మళ్ళీ వెళ్తాడు. ఇందాక వచ్చి తినేసి వెళ్ళాడు. సో ఇప్పుడు ఈ దేవి నవరాత్రులు కదా ఈరోజు స్టార్ట్ అయ్యాయి కదా. సో ఈరోజు అంటే నిన్నటి నుంచి మొత్తం అందరికీ సెలవులు ఇచ్చారు కదా, రెండో తారీఖు నుంచి అందరికీ సెలవులు ఇచ్చారు స్కూలు. సో పాప అయితే ఇంటి దగ్గర ఉందన్నమాట. ఇక మా బాబుగాడు వచ్చేసరికి ఐదు గంటలకు వస్తాడు. ఇంకొస్తాడు, సెలవు తీసుకుంటాడు, మనకి ఇవ్వడమాట సరిగ్గా. మగపిల్లలు అంతే, ఆడపిల్లలు విన్నట్టుగా మగపిల్లలు వినరు. సో ఇప్పుడు వచ్చేసరికి నేనే కెమెరా అయితే ఇది ముందు పెట్టుకున్నాను, దీనికి స్టాండ్కి అయితే పెట్టుకొని అయితే నేనైతే వీడియో తీస్తున్నాను. పడిపోయింది ఇంకా ఇలా చూడండి, మీతో మాట్లాడుకుంటా టైం కూడా తెలీదు, అలా మాట్లాడుకుంటా నేమో కుడదామనేసి పెట్టాను. ఇంకా పెడితేనేమో ఇక బయట నుంచేమో శబ్దాలు, మా ముందైతే అన్ని లారీలు బస్సులు, మేము కొంచెం హైవేలో ఉన్నాం కదా ఫ్రెండ్స్, సో అందుకనేసి అది పెట్టేసి అలా తీసి ఉంచుదామంటే హైవే సౌండ్లు, బస్ సౌండ్లు, లారీ సౌండ్లు అవే వస్తాయి ఎంతసేపును. సో ఇంకా నేను చెప్పింది కూడా వాళ్ళకి అర్థం కాదు. నేను మీకు కుట్టిందైనా మీకు కొంచెం అర్థమవుతుంది కదా. ఇంకా అలా పెట్టేసి ఇంకా ఇప్పుడైతే వాయిస్ రికార్డింగ్ అయితే ఇస్తున్నాను చూడండి. సో ఈరోజైతే మీరు ఏం వండుకున్నారని చెప్పండి. నేను వచ్చేసరికి కోడిగుడ్లు ఉక్కురుండాను. సో అయిపోయింది, బాబు వెళ్ళిపోయాడు. మధ్యాహ్నం నుంచి అప్పుడైతే స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడు ఇది కుట్టేసిన తర్వాత నేనైతే మళ్ళా ఒక అది చెప్పాను కదా లైనింగ్ బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తాను, ఆ వీడియో కూడా వస్తుంది ఫ్రెండ్స్. సో నేను ఎప్పుడూ ఈ వీడియోలో చూసే విధంగా చూడండి, మీకు కనిపించినట్టుగా కనిపిస్తుంది కదా వీడియో మొత్తం, నేను ఎలా కుడుతున్నాను అనేది బాగా చూడండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్త వాళ్ళు అయితే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి మీకు వీడియో అర్థమవుతుంది లేదా. ఇంకేమైనా వీడియోస్ కావాలన్నా మనకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. సో ఇక్కడ వచ్చేసరికి ప్యాంట్ అయితే కొలత అయితే కిందకి వచ్చేసి ఆరు పెట్టుకోవాలి ఫ్రెండ్స్, పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే. ఇక పిల్లలకి వచ్చేసరికి కొంచెం ఒక టెన్ ఇయర్స్ అలాగ ఉంటాయి కదా, వాళ్ళకైతే ఐదు ఐదున్నర అలా పెట్టుకుంటే కింద వైపు కాలు దూరుతుంది. అక్కడి నుంచి వచ్చేసరికి పైకి అలా స్టిచ్ చేసుకొని వెళ్ళిపోవాలి పై వరకు. కిందన వచ్చేసరికి నాలుగైదు కుట్లు వేయాలన్నమాట. డిజైన్ మనకి ఏ డిజైన్ కావాల్సి అలాగా వేసుకోవచ్చు, మడత పెట్టుకొని కుట్టుకొని. ఆ చివరి నుంచి ఇంకా దీన్ని కటింగ్ కూడా పెడతాను నేను తర్వాత, క్లారిటీ క్లియర్గా పెడతాను. సో వీడియో తీసిన వాళ్ళు అయితే, లేకైతే నేనైతే సరిగ్గా వీడియోలు కూడా తీయట్లేదు ఫ్రెండ్స్. మాకు షాప్ ఉండేది కదా ఫ్రెండ్స్, సో షాప్లోనేమో వచ్చేసరికి ఆ షాప్ రెంట్ వచ్చేసరికి పదిహేను వందలు అన్నమాట. సో ఇంకా ఆ రెంట్ నెక్స్ట్ వచ్చేసరికి కరెంట్ బిల్లు రెండు వందలు మూడు వందలు వస్తుంది. సో అవి ఇవి వేసుకుంటా ఇక వచ్చేసరికి ఇక్కడ ఇంటు ఈ ఇల్లు రెంట్ వచ్చేసరికి మూడు వేలు మూడు వేల ఐదు వందలు కరెంటు బిల్లుతో అన్నమాట. సో వాటరు అన్నీ సదుపాయం అన్నీ బాగున్నాయి. అయితే ఇది వచ్చేసరికి పై ఫ్లోర్ మాట. మాది రణస్థలం డిస్ట్రిక్ట్, రణ శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం ఫ్రెండ్స్ ఇది. సో మనకి ఇక్కడ రమణ యూట్యూబర్ కూడా ఉన్నారు కదా, సో వాళ్ళు షార్ట్ వీడియోస్ అయితే తీస్తారు. ఇక్కడ ఇటువైపే వాళ్ళు కూడా చాలాసార్లు అందులో ఉన్న వాళ్ళందరూ చాలా రోడ్ల మీద ఇక్కడ కనిపిస్తూ ఉంటారు, చూశాను. కానీ వీడియోలు ఎక్కడ తీస్తారు, ఇక్కడ గుళ్ళు కాడ గట్ట తీస్తారు అన్నమాట వాళ్ళు కూడా. సో చూశాను ఆ వీడియోస్ వాళ్ళు తీస్తుండగా ఇప్పుడు చూడలేదు, కానీ ఈ వాళ్ళ వీడియోస్ మాట మన దాంట్లో ఫోన్లో చూసి దాన్ని బాగుంటాయి, వాళ్ళు వీడియోస్ బాగా తీస్తూ ఉంటారు. సో ఇక వచ్చేసరికి ఇక మనం కూడా షార్ట్ వీడియోలు కూడా నేను పెడదాం అనుకుంటున్నాను. అంటే అంతకుముందు ఇందులోవే కొన్ని కొన్ని పెట్టాను. సో ఇక ముందు ఏమైనా షార్ట్ వీడియోస్ అంటే వేరే కుకింగ్ ఛానల్స్ అవి ఇవి ఇందులో పెట్టకూడదు కదా. టైలరింగ్ అంటే టైలరింగ్ ఛానల్ టైలరింగ్వే అన్నీ పెట్టాలనేసి ఇంకేవి పెడదామన్నా అవి మరి రీచ్ అవ్వట్లేదు ఫ్రెండ్స్. ఇక వచ్చేసరికి ఎంతసేపు వీడియో వాయిస్ రికార్డింగ్ ఇవ్వాలన్నా కష్టమే. ఎందుకంటే ఇప్పుడు మనం కుడుతున్నాం అనుకోండి, ఆ కుట్ల దగ్గర చెప్తాను, అది ఇంకా వాయిస్ రికార్డింగ్ ఇవ్వాలనుకోండి ఇక చాలా సేపు ఇంకేం మాట్లాడగలం అంత. అక్కడైతే కుట్లు అవి కనిపిస్తున్నాయి కదా, మీకు అర్థమవుతుంది కదా, కుట్టిన వాళ్ళకైతే అర్థమవుతుంది కదా. సో మామూలుగా పెట్టిస్తే ఇక్కడేమో శబ్దాలు వస్తున్నాయి, చాలా డిస్టర్బెన్స్ ఇక్కడ వీడియోస్ అయితే తీయాలన్నా, అందుకనేసి కష్టమైపోతుంది. ఇంకా ఎలాగున్నా అలా పెడదామంటే ఇగో ఇదే బాధ అయిపోతుంది నాకు. సో ఇంకా ముందు ఏవైనా అన్నీ రాసుకోవాలంటే ఏం రాసుకున్నా ఏ డేటో మాట్లాడాలంటే ఏం మాట్లాడేస్తాము, అందుకనేసే ఇక సో మాకు ట్రైనింగ్ పిల్లలు అయితే రేపు వస్తారు, ఇక వాళ్ళతో సరిపోద్ది నాకు. ఏవో దీన్ని సాయంత్రం వరకు నేను ఇంకా పండగ కదా ఫ్రెండ్స్, కొంచెం బట్టలు అవి ఉంటున్నాయి, కుట్టాలి, కుడుతున్నాను. ఇంకా అవన్నీ ఇప్పుడు మనం యూట్యూబ్ అలా దీని మీద ఆధారపడి ఉండకూడదు కదా మనం. సో దీని మీద ఆధారపడితే మనకు అవ్వదు. ఏదో అప్పుడప్పుడైతే వీడియోలు అయితే పెడుతున్నాను. ఒక దీని మీద ఆధారపడాలంటే నేను కుట్టిన కూడా వెనక్కి వెళ్ళిపోతాయి, మనకి అప్పుడు వర్క్ పోతుంది, మా ఇంట్లో చూసుకోవడానికి అవ్వదు. సో పిల్లలకి అయితే చూసుకోవడానికి అవ్వదు, మళ్ళాను ఇబ్బంది అయిపోతుంది. ఇక వచ్చేసరికి ప్యాంట్ అటు ఇటు కుట్టేసాను కదా ఫ్రెండ్స్, సో మధ్యలో వెళ్ళి అతుకుతున్నాము. అలా మధ్యలో వెళ్ళి అతికేసి దాని పైనుంచేసి ఒక కుట్టు కుట్టాలి. ఇంక ఇందాక వచ్చేసరికి చెప్పాను కదా రమణ యూట్యూబర్ అని. సో అతను చూద్దామంటే అతను ఎప్పుడు కనిపించరు ఎక్కడాను. సో కనుక్కొని ఎందుకంటే తన వీడియోస్ చాలా బాగుంటాయి అన్నమాట.
పైన ఫ్రంట్ వైపు ఇక్కడ కుర్చీలు ఉంది కదా, ఇక్కడ నుంచి ఒక
చూద్దాం అనుకుంటున్నాను, ఎప్పుడు చూడాలి, కనిపించరు ఎప్పుడైనా దేనికైనా ఏటండి ఇదా అని చూ కనిపించరు.
ఐదు లేక ఆరు ఇంచుల దగ్గరికి వదిలేయండి. ఆరు ఇంచుల వరకు వదిలేసి ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి కుర్చీలు.
చూడాలి, ఇక బాగా చేస్తున్నాడు తన వీడియోస్ అవి బాగుంటున్నాయి.
సో ఇప్పుడు వచ్చేసి మనం కుడుతున్నాము.
ఇక వచ్చేసరికి వాళ్ళు బంకు దగ్గర గట్ట చేస్తారు, అక్కడికి కూడా వెళ్ళి పెట్రోల్ గట్ట వేయించుకుంటారన్నమాట.
కుర్చీలు ఇది స్టార్టింగ్ ఉంది కదా,
నా బండి పెట్రోల్ అది.
కదా,
అక్కడ వీడియోలు ఉన్నోళ్ళు అందులో కూడా చేస్తున్నాను చూస్తాను.
సో ఇక్కడ నుంచి
అడిగితే వాళ్ళు చేసుకుంటానంటే మేము చేసుకుంటున్నాము, మేము చేస్తామండి అని అడిగారు.
ఇలా స్టార్ట్ చేయాలి. పెట్టండి, అది ఇది కరెక్ట్గా. సో ఇలా ఇక్కడ పెట్టుకోండి.
బాగుంటుంది అలా కూడా చేస్తే. సో నేను కూడా మా పిల్లలతో ఏ చేద్దాం అంటే మళ్ళీ పిల్లలు గట్రా ఎందుకు మధ్యలో వాళ్ళు చదువులు పోతాయి, వాళ్ళకి చదవడానికి టైం ఉండదు, ఇంకా వాళ్ళని తీసుకొచ్చి మనం ఇంక ఇందులో ఏం పెడతాము ఫ్రెండ్స్.
సో ఆరు వచ్చి ఇక్కడ వరకు
అందుకని ఇంకా నేను తీయడము. ఇంకా వీడియోస్ టైలరింగ్ వీడియోలు అయితే ఇంకా నలుగురికి పనికొస్తాయి కదా.
ఇక్కడ వరకు బ్యాక్ వైపు కూడా కుట్టేసుకున్నాను చూడండి. ఇక్కడ నుంచి కుర్చీలు స్టార్ట్ చేసుకోవాలి.
అందరూ వ్లాగ్స్ అవన్నీ పెడుతున్నారు. అంతకుముందు మరి పెట్టేదాన్ని, అంత కష్టపడ్డాను.
కొంచెం ఒక్కొక్కటి కొంచెం కొంచెం లోపలికి పెట్టుకోవాలి.
అది మరి చిన్న ఫోన్ వల్ల తెలియట్లేదు.
కొంచెం నుంచి హాఫ్ హాఫ్ పెట్టుకొని సైడ్లో వస్తుంది కదా, సో
ఇది పెద్ద అంత కాస్ట్లీదేం కాదు, ఇది ఒక పదివేలు, ఇది పన్నెండు వేల ఐదు వందలు అయింది అన్నమాట. రియల్మీ ఫ్రెండ్స్ ఇది అయితే రియల్మీ ఫోన్ అంటే ఆ ఫోన్లో చేస్తున్నాను.
ఇలా కొంచెం కొంచెం కుర్చీలు స్టార్ట్
కొంచెం మనకి ఈ ఫోన్ క్లారిటీ కోసం అని చేశాను, కానీ దీన్ని కూడా మా పిల్లలేమో పడేసారు ఈ ఫోన్ కూడా. ఇక వచ్చేసరికి చూశారు కదా ప్యాంటు
బ్యాక్ వైపు కూడా ఫ్రంట్ వైపు కూడా నాలుగు మూడు వచ్చే వరకు
కుర్చీలు అవి పెడుతున్నాను. ఇక లాస్ట్కి వచ్చేసింది ఆ ప్యాంటు కూడాను. కుర్చీలో అవి పెట్టిన తర్వాత ఎలాగుందో చెప్పండి. ప్యాంట్ అయితే ఇలా చూపిస్తా చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి లాస్ట్ వరకు మన వీడియో అయితే.
ఈ బ్యాక్ వైపు రెండు కలవాలి.
మీకు నచ్చినట్టుగా అయితే ఒక లైక్ చేయండి.
సో ఇలా కుర్చీలు వేస్తాను.
ఇక్కడ వచ్చేసరికి ఇప్పుడు సడన్గా అయితే ఉరుములు వర్షము, చాలా పెద్ద వర్షం పడుతుంది ఫ్రెండ్స్.
ఫస్ట్ కుట్టు వదిలేసి రెండో కుట్టు వరకు వరకు రావాలి.
మూడున్నర. నేనైతే ఇప్పుడు టైలరింగ్ అక్కడ నేను కుడుతున్నప్పుడైతే ఆ రోజైతే వర్షం ఏం లేదు. సో ఇప్పుడు నేను వాయిస్ రికార్డింగ్ ఇస్తాను కదా, వర్షం పడ్డది, పడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి ఇప్పుడు మూడున్నర అయింది కదా టైము, మధ్యాహ్నం మూడున్నరకి అయితే పడుతుంది వర్షం.
ఇది ఇది బ్యాక్ సైడ్ కరెక్ట్గా కలవాలి.
నేను తీస్తుంది కూడా అదే టైంలోనే వీడియో తీస్తాను. స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్ వర్షం అయితే. ఇక్కడ మీ ఊళ్ళో వర్షాలు ఎలాగున్నాయో చెప్పండి. వాయిస్ రికార్డింగ్ కాసేపు తర్వాత ఇచ్చానమాట.
అక్కడ కుర్చీలు సైడ్కి ఇక్కడి నుంచి ఎలా పెట్టామో అక్కడ కూడా అలాగే పెట్టాలి.
అంత ఈ వీడియో అంతా డౌన్లోడ్ అయ్యేసరికి కూడా టైం పడుతూ ఉంటుంది. ఇంకా అన్నీ ఒకసారి చేయాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్. సో ఈరోజు వచ్చేసరికి మీరేం తిన్నారనేది కూడా మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడ ఉరుములు కూడా బాగా ఉరుముతున్నాయి. సో వీడియో తీసిన తర్వాత అంటే మామూలుగా ఇప్పుడు కొంచెం ట్రెండింగ్లో ఉన్నదంటే వీడియోకి వాయిస్ రికార్డింగ్ కూడా ట్రెండింగ్ ట్రెండింగ్లో అంట. ఆ వీడియో వాయిస్ రికార్డింగ్ ఎడిటింగ్ చేసుకొని ఇంకా నైట్ అయిపోతుంది ఒక్కొక్కసారి.
కుర్చీలు అయితే
అలా వీడియోలు తీసుకున్న వాళ్ళైతే చాలా కష్టం. వీడియో అంటే సామాన్యం కాదు ఫ్రెండ్స్.
ఇటువైపు ఎంత గ్యాప్ ఉందో అటువైపు అంతే గ్యాప్.
వీడియోలు తీసి యూట్యూబ్లోని పెట్టాలంటే వీడియోలు ఎడిటింగ్ చేసుకొని థంబ్నైల్ చేసుకొని అందరు పెడుతున్నారు, వాళ్ళందరూ సక్సెస్ అవుతున్నారంటే దాని వెనకాతల ఎంతో కష్టం ఉంటుంది.
ఇదంతా
అది చూసారా, నేనైతే ఈ వాయిస్ రికార్డింగ్ ఇవ్వడానికి ఎన్ని తిప్పలు పడుతున్నాను.
కుర్చీలు ఇలా పెట్టుకొని
మామూలుగా అయితే నేను మామూలుగా వాగుతూ ఉంటాను, చాలా శబ్దాలు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకనేసి మరి అయితే ఇప్పుడైతే ఇస్తున్నాను.
కుర్చీలు కనిపిస్తుంది.
ఇంకోసారి ట్రై చేస్తాను, వాయిస్ రికార్డింగ్ ఇవ్వకుండా ట్రై చేస్తాను, చూడాలి. సో మామూలుగా అయితే నాకు చాలా ఇష్టం పెట్టుకొని అలా మాట్లాడడం అంటే ఇష్టం. ఇలా మామూలుగా వేరేగా వాయిస్ రికార్డింగ్ ఇవ్వాలంటే చాలా కష్టం అవుతుందన్నమాట. సో ఇప్పుడు వచ్చేసరికి చూడండి, ఇటువైపు మడత పెట్టాను. అంటే ఫస్ట్ వైపు మనం ప్యాంటు కుట్టాం కదా పైన, అది ఇది అటాచ్ చేసాం కదా, అటాచ్ చేసిన స్టార్టింగు తాడేసి కుడతాం కదా, ఆ ప్లేస్ కింద నుంచి అక్కడ ఒక ఫైవ్ వదిలేసి చూపించాను కదా వీడియోలు చూపించిన విధంగానే అక్కడ నుంచి స్టార్ట్ చేయాలన్నమాట కుర్చీలు. అటువైపు అయిపోయిన తర్వాత ఇంకో వైపు కూడా అలాగే చూసుకొని సైడ్లు వచ్చే విధంగా అయితే కుట్టుకోవాలి ఫ్రెండ్స్ మన పంజాబ్ డ్రెస్. ఈ టాప్స్ అయితే కుట్టేసాను, దీని మీద దీన్ని కుట్టేసాను, ప్యాంట్ కుడుతున్నాను అనమాట. ఇంకోటి కూడా సేమ్ అవే వచ్చినాయి, అవి కూడా కలర్స్ అవి కూడా చూపిస్తే వేరే వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్ అవి కూడా.
ఇది ఫ్రెండ్స్ ఇప్పుడు ఇలాగ కుర్చీలు పెట్టుకొని రావాలి.
అదండి కుర్చీలు అవి బాగా వచ్చింది ప్యాంటు, తిరిగేసి చూపిస్తుంది చూడండి, అలా సైడ్లో వచ్చినట్టుగా బాగుంది కదా, అలా కుట్టుకోవాలి.
ఫోర్ తర్వాత సైడ్ అయితే ఇలా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? బాగుందా ఇలా ప్యాంటు ఇలా వస్తుంది.
సో దీని పొడుగు వచ్చేసరికి ముప్పై తొమ్మిది ప్యాంటు పొడుగు, వెడల్పు ఇంకొచ్చేసరికి
నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేస్తాను. ఇక్కడ నుంచి కొంచెం పైన ఒక కుట్టు వేసుకుంటున్నాను.
అంతే ఫ్రెండ్స్, అలాగే వస్తుంది. పొడిగా ఎంత వస్తుంది అన్నది వెడల్పు కూడా సన్నంగా ఉన్న వాళ్ళకైతే పర్వాలేదు, తక్కువ వస్తుంది.
కుచ్చులు పెట్టుకున్నాం కదా పక్కన
ఇంకా లావుగా ఉన్న వాళ్ళకి వచ్చేసరికి అలాగే సేమ్ అలాగే వస్తాయి. ఇంక ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పైన ఒక వేసుకుంటా చేతి
మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలతో మేము ముందుకు వస్తూ ఉంటాము. మీకు ఇంకేమైనా డౌట్లు ఉంటే స్టిచ్చింగ్ మీద ఇంకా ఏదైనా పెట్టాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి నాకు.
ఈ బ్యాగ్ వచ్చింది ఎండ బాగా ఎండ
చెప్తే నేనైతే ఇంకా మరిన్ని ఏదైనా డిజైన్లు ఏమైనా కావాలన్నా మీకు పెడతాను వీడియోస్. సో దాని నుంచి ఇప్పుడు చూసారు కదా, ఒక స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. దాని మీద ఒక స్టిచ్ చేసుకుంటే ఫిట్గా ఉంటుంది. ఒక కింద వైపు ఏమో కుర్చీలు పెట్టుకున్నాం కదా, పెట్టుకుంటే కుట్టు కూడా వేసుకోవచ్చు. వేసుకొని దాని మీద ఇంకోటి అయితే కుర్చీ అయితే కుర్చీల మీద అయితే ఒక వరుసగా మళ్ళీ మడతలు అవి పడకూడదు, చూసుకోవాలి ఫ్రెండ్స్. చూసుకొని దాని మీద అయితే మనం కుట్టుకోవాలి. ఇంకా వచ్చేసరికి చూసారు కదా, మా స్టార్టింగ్ ఈ సన్ అది కొంచెం హాలు మధ్యలో ఉంది. ఇది కొంచెం వచ్చేసరికి వరండాలాగా ఫ్రంట్కి ఉంటుంది అన్నమాట.
సో పైన ఫ్రెండ్స్ పైన ఒక కుట్టు వేసుకుని దారాలు చూసారా, దారాలు తడిచి.
ఆ ఫ్రంట్కి అంతకుముందు వీడియోల్లో కూడా పెట్టాను నేను. అక్కడే వచ్చి టైలరింగ్ నేర్చుకున్న పిల్లలందరూ మిషన్లు కూడా బయటనే ఉన్నాయి. సో మళ్ళీ అవి అవి కూడా అన్ని వీడియో తీస్తానండి, చూడలేని వాళ్ళు కూడా ఉంటారు కదా.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయగలుగుతారు.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.
మరిన్ని వీడియోలు అయితే మీ ముందుకు వస్తుంటాయి.
ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి మన వీడియో.
ఫ్రెండ్స్.